ఇక తాడిపత్రిలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకునేందుకు జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులతో బయలుదేరారు. దాంతో పోలీసులు ఇద్దరు నేతలను అడ్డుకున్నారు. పెద్దారెడ్డి తాడిపత్రికి రారని చెప్పడంతో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వెళ్లిపోయారు. మరోవైపు తనను నియోజకవర్గంలోకి అనుమతించాల్సిందేనని పెద్దారెడ్డి రోడ్డుపై బైఠాయించారు. హైకోర్టు అనుమతి ఉన్నా ఎందుకు అనుమతించడం లేదని పోలీసులను ఆయన ప్రశ్నించారు. నియోజకవర్గంలో రాజ్యాంగం నడవటం లేదని జేసీ ప్రభాకర్ రెడ్డి చట్టం నడుస్తోందని మండిపడ్డారు. ఇక మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిపై జేసీ ప్రభాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. గతంలో చేసిన దౌర్జన్యాలపై తాడిపత్రి ప్రజలకు జవాబు చెప్పాలని డిమాండ్ చేశారు. గతంలో TDP నాయకులకు హైకోర్టు ఆదేశాలు ఉన్న పెద్దారెడ్డి తాడిపత్రిలోకి రానివ్వలేదని మండిపడ్డారు. ఎన్ని కోర్టు ఆర్డర్లు తెచ్చినా తాడిపత్రికి రావడానికి ఒప్పుకోనని తేల్చి చెప్పారు. పెద్దారెడ్డి తాడిపత్రికి రావటం కాదు, అక్రమంగా నిర్మించుకున్న ఇంటి సంగతి చూసుకోవాలంటున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి.
నా 36 కోర్టు ఆర్డర్లు బేఖాతరు చేసివే ఏమ్మా? ఇదో ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఏమి ఆడ కూడా పోతే ఆడ కూడా ఇచ్చింది నాయన. పోలీసు వాళ్ళు ఎటు తిరిగి పంపిండి. మరి ఆ పొద్దు లేదే, ఈ పొద్దు వచ్చింది నీకు. కోర్టుకు పో, వద్దని లేదు, వెళ్ళండి ఆర్డర్.
ఇక తాడిపత్రిలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. తాడిపత్రి నియోజకవర్గంలో గతంలో చేసుకున్నటువంటి సంఘటనలపై పెద్దారెడ్డి వివరణ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే మాత్రం అక్కడ ఉద్రిక్త వాతావరణం మధ్య ఆయన మాట్లాడటం జరిగింది. మరోపక్క తాడిపత్రిలో పెద్దారెడ్డి నేను ఇంటికి వెళ్తాను అని చెప్పేసి పెద్దారెడ్డి అయితే మాత్రం భీష్మించుకొని కూర్చున్నారు. దీనిపై మరిన్ని వివరాలు అక్కడ జరుగుతున్న తాజా పరిస్థితిని మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ,
ఎస్ రవి, తాడిపత్రిలో హై టెన్షన్ వాతావరణం నెలకొనింది. ముఖ్యంగా పెద్దారెడ్డి హైకోర్టు అనుమతి ఉన్నా కూడా తనని ఎందుకు అనుమతించలేదని చెప్పేసి పెద్దారెడ్డి అయితే పోలీసులతో వాగ్వాదాన్ని దిగారు. తనకు న్యాయం జరగాలి, తన ఇంటికి అనుమతించాలని చెప్పేసి రోడ్డుపై బైఠాయించి నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ గత 15 నెలలుగా పెద్దారెడ్డి తాడిపత్రిలో అడుగు పెట్టకుండా జేసీ ప్రభాకర్ రెడ్డి అడ్డుకుంటున్నారు. పెద్దారెడ్డి వస్తే అంతు చూస్తామని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి సవాల్ విసిరారు. ఈ సవాల్ నేపథ్యంలోనే జేసీ ప్రభాకర్ రెడ్డికి పెద్దారెడ్డికి మధ్య వివాదం నెలకొనింది. అయితే ఈ పరిస్థితుల్లో తాడిపత్రిలో ప్రజలు అంటే ముఖ్యంగా శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పి పోలీసులు భావించి తాడిపత్రిలో పెద్దారెడ్డిని రానియకుండా అడ్డుకుంటున్నారు. అయితే ఈ క్రమంలోనే గత 2 రోజుల క్రితం తాడిపత్రిలో తనకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి పెద్దారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు సైతం పోలీసుల సమక్షంలో పెద్దారెడ్డిని తన ఇంటికి తీసుకెళ్లాలని చెప్పేసి హైకోర్టు సైతం ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇవాళ తాడిపత్రిలో తన ఇంటికి వచ్చేందుకు పెద్దారెడ్డి బయలుదేరాగా నారాయణపల్లి వద్ద పోలీసులు అయితే అడ్డుకున్నారు. అదే క్రమంలోనే తాడిపత్రిలోని ఫ్లైఓవర్ మీద ఏర్పాటు చేసినటువంటి శివాలయాన్ని శివ విగ్రహాన్ని ధ్యాన శివ విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు TDP పిలుపునిచ్చింది. అయితే ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య గొడవలు, ఘర్షణ వాతావరణం నెలకొంటుందని చెప్పేసి భావించినటువంటి పోలీసులు పెద్దారెడ్డిని అయితే అడ్డుకున్నారు. అయితే గతంలో చేసిన తప్పిదాల వల్లే ఇవాళ పెద్దారెడ్డి ఈ పరిస్థితి నెలకొంటుందని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. గతంలో చేసిన వాటికన్నిటికి కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రకటించారు. అయితే ఇది ఇలా ఉండగా పెద్దారెడ్డి తనను తాను ఈ పూర్తి స్థాయిలో ప్రశాంత వాతావరణం ఉంటున్నాను కాబట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికాడ ప్రశాంతంగా ఉంటున్నాడు, లేదంటే తన ప్రతాపం చూపిస్తే ప్రభాకర్ రెడ్డి నిలవలేడు అని చెప్పేసి పెద్దారెడ్డి సవాల్ విసిరారు. ఈ సవాల్ నేపథ్యంలోనే పరిస్థితి మరింత ఉధృతంగా మారింది. తాడిపత్రిలో హైటెన్షన్ వాతావరణం నెలకొనింది. దీని కారణంగానే మరింత పరిస్థితి ఉధృతంగా మారుతుందని చెప్పి భావించినటువంటి పోలీసులు పెద్దారెడ్డిని అడ్డుకున్నారు. నారాయణపల్లి వద్ద అడ్డుకొని వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి సూచిస్తున్నారు. అయితే పెద్దారెడ్డి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తాను తన ఇంటికి వెళ్ళి తీరాలని చెప్పేసి భీష్మించుకొని రోడ్డుపై బైఠాయించి నిరసన కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా పెద్దారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో తాను అనుమతించేది లేదు, తాడిపత్రిలో అడుగు పెట్టనివ్వనని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్గా ఉన్నట్టు జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే స్పష్టం చేస్తున్నారు. ఈ క్రమంలోనే పోలీసుల తీరుపై పెద్దారెడ్డి తీవ్రంగా అసహనం వ్యక్తం చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారే తప్ప హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయడం లేదని చెప్పేసి పెద్దారెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పోలీసుల తీరుపై విరుచుకుపడుతున్నారు. ఇలాంటి పరిస్థితి నెలకొంటున్న హైటెన్షన్ వాతావరణంలో తాడిపత్రిలో నెలకొనింది.
రవివర్మ, అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి పై గతంలో కూడా అంటే ఒక పక్క పెద్దారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో YCP అధికారంలో ఉన్నప్పుడు పెద్దారెడ్డి కూడా జేసీ ప్రభాకర్ రెడ్డిని కూడా ఈ విధంగానే అడ్డుకోవటం, మరో పక్క కోర్టు ఆర్డర్లు ఉన్నా సరే ఆయన్ని కూడా నియంత్రించడం, ఆ ఇంటికే పరిమితం చేయటం, రకరకాల ఆరోపణలు ఉన్నాయి.
అయితే ఈ పరిస్థితి
ఈ నేపథ్యంలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఈ పెద్దారెడ్డిని కూడా అదే కోణంలో అడ్డుకుంటున్నారు. ఒక పక్క కోర్టు అనుమతులు ఉన్నా సరే ఎందుకు నన్ను అనుమతించట్లేదు, నా ఇంటికి వెళ్తానంటే అనే విధంగా ఆయన కూడా భీష్మించుకుంటున్నారు. ఈ రెండు వర్గాల మధ్య అంటే సమస్యను ఎప్పటికీ పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఆడున్న పరిస్థితి అంటే విడవమంటే కప్ప కోపం, కరవమంటే పాము కోపం అన్న చందాన నెలకొని ఉంది. అంటే పోలీసులు వ్యవహరిస్తున్న విధానం వచ్చి అధికార పార్టీ జేసీ ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి పిలుపుని పోలీసులు స్వాగతిస్తున్నారు. గతంలో కూడా అధికార YCP అధికారంలో ఉన్నప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డిని ఇంటికే పరిమితం చేశారు. వీధుల్లో ఎక్కడా తెరవనీయకుండా లేదు. అప్పుడు ఒక దశలో జేసీ ప్రభాకర్ రెడ్డి వేరే బయట ఊరానికి వెళ్తున్నాడు అని చెప్పి తెలిసి కూడా ఇంటి మీద దాడి చేసి ఇంటిని ధ్వంసం చేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిణామాలు అన్నింటినీ దృష్టి గతంలో జరిగాయి కాబట్టి వాటికన్నిటికీ సమాధానం చెప్పిన పిదపే పెద్దారెడ్డి తాడిపల్లిలో అడుగు పెట్టాలి, వాటికి సమాధానం చెప్పి తీరాలని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు. ఆ స్పష్టత మీద జేసీ పెద్దారెడ్డి ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి అతన్ని అనుమతించేది లేదని చెప్పేసి JC Prabhakar Reddy, municipal chairman JC Prabhakar Reddy స్పష్టం చేస్తున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటి ఆ గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో ఉంచుకొని పోలీసులు వాటి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అనుమతించకుండా అడ్డుకుంటున్నారు. కారణం ఏంటంటే గతంలో ఇలాంటి ఘర్షణలు జరిగాయి, ఘర్షణ వాతావరణం జరిగింది, ఆస్తులు ధ్వంసం చేశారు. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం అవుతాయేమో అని చెప్పి పోలీసులు భావించి శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పి భావించి పెద్దారెడ్డిని రానియకుండా అడ్డుకుంటున్నారు. అయితే పెద్దారెడ్డి తాను హైకోర్టు అనుమతులు ఉన్నాయని చెప్పి పదే పదే పోలీసులకైతే స్పష్టం చేస్తున్నారు. అయితే పోలీసులు ఒకటే చెప్తున్నారు, తాము పెద్దారెడ్డి అనుమతిస్తే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది, దానికి ఎవరు సమాధానం చెప్తారు? పెద్దారెడ్డి చెప్తారా, జేసీ దివాకర్ రెడ్డి చెప్తారా, జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తారా? స్పష్టత కావాలని చెప్పేసి పోలీసులు అయితే పేర్కొంటున్నారు. ఆ మేరకే ఇప్పుడు పోలీసులు అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి సూచనలను పరిగణలోకి తీసుకొని అతన్ని విగ్రహ ఆవిష్కరణ అయిన పిదప శాంతియుతంగా ఇంటికైతే పంపించేశారు. విగ్రహావిష్కరణ జరిగిన పిదప ఇంటికైతే వెళ్ళారు. అయితే ప్రభాకర్ రెడ్డి ఉన్న ప్లేస్కి జేసీ పెద్దారెడ్డి ఎంటర్ అయితే మరింత పరిస్థితి ఉధృతంగా మారుతుందని చెప్పేసి పోలీసులు అయితే భావిస్తున్నారు. తాడిపత్రిలో ఘర్షణ వాతావరణం నెలకొంటుందని చెప్పి భావిస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పి భావిస్తున్నారు. దీని కారణంగానే తాము అనుమతించేది లేదని చెప్పేసి పోలీసులు అయితే పదే పదే స్పష్టం చేస్తున్నారు. అయితే పెద్దారెడ్డి మాత్రం భీష్మించుకొని కూర్చొని తనకు న్యాయం చేయాలని చెప్పేసి రోడ్డుపై బైఠాయిస్తున్నారు. అయితే ఈ పరిస్థితి అయితే ఇదే కొనసాగుతూ ఉంది. సాయంత్రం పరిస్థితి ఇలాగనే ఉంటే మరోమారు పోలీసులు అయితే బలవంతంగా పెద్దారెడ్డిని వెనక్కి పంపించే అవకాశం ఉందని చెప్పి కూడా అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా తెలుస్తూ ఉంది. అయితే దీని పట్ల మరో కాసేపులో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పెద్దారెడ్డి కంటిన్యూ అవుతారా లేదంటే వెనుదిరిగి వెళ్ళిపోయి మరోమారు తనకు నన్ను అనుమతించలేదు, తనను అనుమతించలేదు, తనకు పోలీసులు కూడా సహకరించలేదని మళ్ళీ కోర్టును ఆశ్రయిస్తారా ఏమన్నది మరో కాసేపట్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
Right
Ravi.
right right thank you Ravi Varma.